శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం తొమ్మిదో అధ్యాయాన్ని చదువుకుంటున్నాము. తొమ్మిదో అధ్యాయం మరికొన్ని లీలలు అని స్వామి లీలలు కొన్ని మనం చెప్పుకున్నాం. క్రితం సత్సంగంలో చాలా లీలలు స్వామివి చెప్పుకోవడం జరిగింది. ఒక బ్రా బ్రాహ్మణులకి గర్వాన్ని అణచడం ఒకటి చెప్పుకున్నాము, ఒక ఆచారవంతుడైన బ్రాహ్మణునికి. మరొకసారి ఒక స్త్రీ స్వామిని దర్శించి సంతానం ప్రసాదించమని కోరినప్పుడు ఆమెకి సంతానాన్ని ప్రసాదించిన లీల ఒకటి చెప్పుకున్నాము. మళ్ళీ ఆ ప్రాంతంలో తరచూ ప్లేగు వ్యాధి వచ్చేది. ఆ స్వామి శరణు వేడినప్పుడు ఆయన వారందరితోనూ గ్రామ దేవతలకు సక్రమంగా నైవేద్యం ఇమ్మని చెప్పారు. ఆ తర్వాత నేను ఆమెతో మాట్లాడతాను అనేవారు. వ్యాధి అంతటితో తగ్గిపోయింది అని చెప్పుకున్నాం. చిప్లం నుంచి గోపాలరావు అనే బ్రాహ్మణుడు స్వామి దర్శనానికి అక్కలకోట వస్తాడు. అక్కడ ఆయన స్నానానికి కుండ చెంబు ఎవ్వరూ ఇవ్వలేదు. చివరికి అతడు ఒక మాలవాళ్ళ ఇంట్లో కుండను తీసుకుని స్నానం చేస్తాడు. స్వామికి మామూలుగా హుక్కా అందించే బ్రాహ్మణుడు బలవంతరావుకు ఆ విషయం తెలిసి భోజనం దగ్గర అతన్ని ఆ పంక్తిలో కూర్చొనివ్వక విడిగా కూర్చోమని చెప్తాడు. ఎందుకంటే నువ్వు ఆ మాల వాళ్ళ ఇంట్లో స్నానం చేసావు కాబట్టి ఈ పంక్తిలో కూర్చోడానికి వీలు లేదు అంటాడు. గోపాలరావు ఏం మాట్లాడకుండా అట్లాగే కూర్చున్నాడు. కానీ మనసులో చిన్న బుచ్చుకుని అతను బాధపడతాడనమాట. ఆ రోజు సాయంత్రం బలవంతరావు అలవాటు ప్రకారం స్వామికి భోజనం తీసుకెళ్తాడు. అంటే స్వామికి భోజనం తీసుకెళ్ళడం అతని అతని సేవ అనమాట. అతను తీసుకెళ్తాడు. స్వామి అలిగి అతడి పెడితే తినక అన్యకులస్తుడు తాగితేనే అపవిత్రుడైపోతాడా ఏమిటి అని మందలించారట. వేరే కులం వాళ్ళు తాగితేనే అపవిత్రుడైపోతాడా అని చెప్పి తిట్టి ఆ రోజు అతను తెచ్చిన భోజనాన్ని స్వామి స్వీకరించారనమాట. నీ దగ్గర ఆచారం కంపు కొడుతుందిరా, నువ్వు పెట్టింది తిన్నంటారు. ఆ రోజు నుంచి స్వామికి మరెవరో భోజనం పెట్టవలసి వచ్చింది. అతనికి ఆ సేవే పోతుందన్నమాట ఇక నుంచి. నాలుగో రోజుకి బలవంతరావు మనసు చెల్లించి పిచ్చివాడయ్యాట. కొంచెం తెలివి కలిగినప్పుడు స్వామి పాదాల మీద పడి తనను కాపాడమని వేడుకుంటాడు. స్వామి అతన్ని కొద్ది రోజులు గోపాలరావుకు సేవ చేయమన్నారు. అలా చేస్తే అతడి బాధ నుండి విముక్తి పొందాడు. ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. అంటే ఆచారవంతుడైన ఆ బ్రాహ్మణుడికి ఎలా సంస్కరించారు అనేదాన్ని మనం చెప్పుకున్నాం.
ఇక్కడి నుంచి మనం చదువుకోవాలండి. ఒకసారి స్వామి శిష్య సమేతంగా ఏకనాథ మందిరానికి వేయించేశారు. ఆ ప్రాంతంలో తాగడానికి నీళ్లు లేవు. ఒకసారి శిష్యులందరినీ తీసుకుని భక్తుల్ని అందరినీ తీసుకుని ఏకనాథ మందిరానికి వచ్చారట స్వామి. ఆ ప్రాంతాల్లోనేమో తాగడానికి నీళ్లే లేవుట. ఒక లోతైన బావి ఉన్నది, ఒక బావి ఉంది కానీ చాలా లోతుగా ఉందిట అక్కడ. కానీ అందులోని నీళ్లు మురికి వాసన కొడుతున్నాయి. అవి మంచి శుభ్రమైన నీళ్లు, తాగే నీళ్లు కాదు, మురికి వాసన వస్తున్నాయట. అప్పుడు స్వామి నాలుగు అడుగులు కర్రను ఒక దాన్ని తీసుకుని భక్తులందరికీ ఆశ్చర్యం కలిగేలాగును ఆ కర్ర చివరి భాగంలో నీళ్లను తాకి రెండో పక్కన చివర తన ముక్కును ఆనించుకున్నారు. అంటే ఓ పక్కనేమో ముక్కును ఆనించి ఇంకో చివర ఉంటుంది కదండి, అదేమో నీళ్లు తాకేలాగా పెట్టారట ఒక నాలుగు అడుగుల కర్ర తీసుకుని. అంతటితో ఆ నీరు స్వచ్ఛమే అందరికీ తాగడానికి పనికొచ్చాయి. ఆ మురికి నీరు పోయి ఆ నీరంతా స్వచ్ఛమైన నీరు కింద అయిపోయింట. స్వామి అలా మురికి నీటిని స్వచ్ఛమైన నీరుగా తాగడానికి యోగ్యం అయ్యేలాగా చేశారనమాట. స్వామి కీర్తి ప్రఖ్యాతలు దేశంలో అన్ని వైపులా వ్యాపించడంతో అక్కలకోట ఒక క్షేత్రంగా మారిపోయింది. ఇలా స్వామి కీర్తి అంతా వ్యాపించింది, లీలలు అన్నీ జరుగుతుండటంతో బాగా అన్ని వైపులా దేశంలోకి ఆయన కీర్తి వ్యాపించింది. అక్కలకోట ఏమో గొప్ప క్షేత్రంగా మారిపోయింది అనమాట. ఎంతోమంది భక్తులు రావడం, అలా దర్శనానికి అలా చక్క గొప్ప క్షేత్రంగా మనకి షిరిడి అవన్నీ చూస్తే ఎంత గొప్ప క్షేత్రాల్లో ఉంటాయో అలా అప్పట్లో గొప్ప క్షేత్రంగా అది అయిపోయిందటండి. అప్పుడు దర్శనానికి భక్తులు పెద్ద బారులు తీరి తెల్లవారుజాము నుండి అర్ధరాత్రి వరకు రోజు తెంపు లేకుండా దర్శనం చేసుకుంటున్న దర్శనం అందకే అందక కొంతమంది మిగిలిపోయేవారు. తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు తెంపు లేకుండా దర్శనం చేసుకునేవారట జనాలు. అది అందక కొంతమంది మిగిలిపోయేవారట. అంతకంతకు స్వామికి విశ్రాంతి లోపించింది. ఇంకా అందరూ జనాలు వస్తుంటే ఏమవుతుంది, స్వామికి విశ్రాంతి లేదట, అది లోపించింది. అందువలన పోను పోను స్వామి ముసుగు పెట్టుకుని మంచం మీద పడుకుని పాదాలు మాత్రం భక్తులు నమస్కారం చేసుకుని వీలుగా బయటకు చాపేవారు. ఇంకా ఆయన పోను పోను జనాలు ఎక్కువ అయిపోవడంతో స్వామి ఏం చేశారట, ముసుగు పెట్టుకుని మంచం మీద పడుకునేవారట, పాదాలు మాత్రం బయ బయటకు పెట్టేవారట. అంటే భక్తులు వచ్చి ఆయన పాదాలకి నమస్కారం చేసుకోవడం వెళ్ళడం అనమాట. అయినా ఎవరి మనసులోనైనా సందేహాలు కానీ అపవిత్రమైన భావాలు కానీ వచ్చినప్పుడు స్వామి తక్షణమే లేచి తగు రీతిని సమాధానం చెప్పి పడుకునేవారు. ఎవరి మనసులోనైనా సందేహాలు వచ్చినా లేకపోతే అపవిత్రమైన భావాలు వచ్చినా స్వామి టక్కన పడుకున్న ఆయనల్లా దుప్పటి తీసి టక్కన లేచి సమాధానం చెప్పేసి మళ్ళీ పడుకునేవారట. అంటే అది నిద్ర కాదనమాట. అది స్వామి ఊళ్ళో అంతటా సంచరిస్తున్నప్పుడు కూడా రాజలాంఛనాలతో, బాజా భజంత్రీలతో, భజనలతో, జయకారాలతో భక్త బృందాలు ఆయన వెంట తిరుగుతుండేవి. కోలాహలంతో గానం చేసే పక్షుల సమూహాలకు ఆశ్రయమైన మహా వటవృక్షంలాగా ఉండేవారు స్వామి.
ఆ ఊళ్ళో అంతటా సంచరించేటప్పుడు స్వామి అలా తిరుగుతూ ఉండేవారట ఊరంతటా. ఆయన తిరుగుతున్నప్పుడు రాజలాంఛనాలతో బాజా భజంత్రీలు, భజనలు, జయకారాలు, భక్త బృందాలు అందరూ ఆయనతో పాటు తిరుగుతూ ఉండేవారట. ఆ కోలాహలంతో గానం చేసే పక్షుల సమూహాలకు ఆశ్రయమైన మహా వటవృక్షంలాగా ఉండేవారట స్వామి. అంటే పక్షులన్నీ ఉండి చక్కగా కిలకిల్లాడుతుంటే ఒక వటవృక్షం ఎట్లా ఉంటుందో స్వామి అట్లా ఈ జయకారాలతోటి, భక్త బృందాలతోటి, బాజా భజంత్రీలతోటి, రాజలాంఛనాలతోటి ఆయన సంచరిస్తూ ఆయన అట్లా వటవృక్షంలాగా, మహావటవృక్షంలాగా ఉండేవారట స్వామి. ఒక బ్రాహ్మణుడు చాలా కాలం కుష్టి వ్యాధితో బాధపడ్డాడు. ఎన్ని చికిత్సలు చేయించినా ఉపకరించలేదు. ఒక బ్రాహ్మణుడికి కుష్టి వ్యాధి వచ్చింట, చాలా కాలంగా బాధపడుతున్నట్ట, ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేట. చివరికి మిత్రుల సలహాపై అతడు గాణగాపురం వెళ్ళి అక్కడ నిత్యం శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ రోగ నివారణ కోసం ది దత్తాత్రేయ స్వామిని ప్రార్థించాడు. ఇక్కడ ఏం చేసేట, చివరికి గాణగాపురం వెళ్ళాట. వెళ్ళి అక్కడ గురుచరిత్ర పారాయణ చేస్తూ రోగ నివారణ అవ్వాలని చెప్పి దత్తాత్రేయుని అలా ప్రార్థిస్తూ ఉన్నట్ట. ఒకనాటి రాత్రి స్వప్నంలో అక్కలకోటలోని స్వామి సమర్థుని దర్శించమని అతనికి ఆదేశం వచ్చింది. అలా అతను గురుచరిత్ర పారాయణ చేస్తూ స్వామిని, దత్తాత్రేయ స్వామిని ప్రార్థించిన నాటి ఒకనాటి రాత్రి స్వప్నంలో అక్కలకోట స్వామి సమర్థులను దర్శించమని అతనికి దత్తాత్రేయుని ఆదేశంగా వచ్చింట. అలాగే అతడు చాలా రోజులు స్వామి సమర్థుల సేవలో గడిపి ఒకరోజు తన ఆవేదన భరించలేక వారికి నివేదించుకున్నాడు. కొన్నాళ్ళు స్వామి సమర్థుల దగ్గర, అక్కలకోట స్వామి దగ్గర ఆయన సేవలోనే గడిపాట. ఒకరోజు ఇంకా కుష్ఠవ్యాధి బాధ భరించలేక స్వామికి చెప్పుకున్నట్ట, నాకు ఓపిక నశించిపోయింది, మీ పాదాల చెంత నేను మరణించైనా త్వరలో ఈ బాధ నుండి విముక్తి పొందేలాగా అనుగ్రహించ ప్రార్థన అన్నట్ట. అతను అన్నట్టు, నాకు ఇంకా ఓపిక పోయింది స్వామి, మీ పాదాల చెంత నేను మరణించినా సరే నాకు ఆ రకంగా అయినా విముక్తి ఇవ్వండి, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థన చేశాట. స్వామి విదిలింపుగా మలము పూసుకో అన్నారట. గత్యంతరం లేక అతను మలాన్ని సేకరించడానికి బయలుదేరి దారి పొడుగునా ఆలోచిస్తుంటే తాను ఇతరుల మలం కంటే శ్రీ స్వామివారి మలాన్నే పూసుకోవడం మంచిదని అలానే చేశాడు. అతను మలం పూసుకో అన్నట్ట స్వామి. అప్పుడు అతను ఏం చేశాట, ఇంకా గత్యంతరం లేక స్వామి చెప్పారు కదా అని రోడ్డు అంతా తిరుగుతున్నట్ట దారి పొడుగున ఆలోచిస్తూ వేరే వాళ్ళ మలం పూసుకునే కన్నా స్వామి మలం పూసుకుంటేనే మంచిది కదా అని అతడు స్వామి మలాన్ని పూసుకున్నట్ట. నాలుగైదు రోజుల్లో ఒంటినున్న పుండ్లు మానిపోయి పాత చర్మం రాలిపోయి సరికొత్త చర్మం ఆరోగ్యవంతమైనది ఏర్పడింది. నాలుగైదు రోజుల్లో ఆ స్వామి మలాన్ని పూసుకోగానే నాలుగైదు రోజుల్లో ఒంటి మీద ఉన్న పుండ్లన్నీ మానిపోయాయట. పాత చర్మం అంతా రాలిపోయి కొత్త చర్మం వచ్చి ఆరోగ్యవంతుడు అయిపోయాడు అనమాట. అంటే అతను కుష్ఠవ్యాధి తగ్గిపోయి చక్కటి ఆరోగ్యవంతమైన చర్మం వచ్చేసింది అతనికి. తరువాత అతడు స్వగ్రామం చేరి ఆ ఆ మరణాంతరము శ్రీ స్వామిని ఆమరణాంతము స్వామిని ఆరాధిస్తూనే ఉన్నాడు. అతని స్వగ్రామం చేరి అతను చనిపోయే వరకు స్వామిని అలాగా ఆరాధిస్తూనే ఉన్నాడు కృతజ్ఞతతో అన్నమాట. అలానే కన్నడ ప్రాంతానికి చెందిన శ్రీధర్ అనే బ్రాహ్మణుడు చాలా కాలం కడుపు నొప్పితో బాధపడ్డాడు. ఒక కన్నడ ప్రాంతానికి శ్రీధర్ అనే బ్రాహ్మణుడు ఉన్నట్టు. అతను చాలా కాలం కడుపు నొప్పితో బాధపడ్డట. చివరికి బాధ భరించలేక గాణగాపురం చేరి నివారణ కోసం శ్రీ దత్తస్వామిని ఆరాధించాట. ఒక రాత్రి దత్తాత్రేయ స్వామి అతడికి స్వప్నంలో దర్శనమిచ్చి శ్రీపురి వృక్షం ఆకుల రసం, సొంటి పొడి, సైంధవ లవణం కలిపి కొద్ది రోజులు త్రాగు, నీ రోగం తగ్గుతుందని చెప్పారట. కొన్ని పదార్థాలను చెప్పి శ్రీపురి వృక్షము, ఆకుల రసము, సొంటి పొడి, సైంధవ లవణము ఇవన్నీ కలిపి కొద్ది రోజులు త్రాగు, నీకు రోగం తగ్గుతుందని చెప్పేసి దత్తాత్రేయ స్వామి కల్లో కనిపించి అతనికి చెప్పారట స్వప్నంలో. తెల్లవారి నిద్రలేచేసరికి స్వప్న సందేశం స్పష్టంగా గుర్తున్నది. కానీ శ్రీపురి వృక్షం అంటే ఏదో ఎలా ఉంటుందో అతడు తెలియలేదు. శ్రీపురి వృక్షం అని చెప్పారు కదా, అదేమిటో తెలియలేదు. మిగతావన్నీ గుర్తున్నాయి కానీ అన్నీ గుర్తున్నాయి ఏమేమి చెప్పారో, కానీ శ్రీపురి వృక్షం అంటే ఏంటో అది ఎలా ఉంటుందో కూడా తను తెలియలేదు. ఎందరు వైద్యులను అడిగినా చెప్పలేకపోయారు. అతడు నిరాశ చెందాడు. వైద్యులు అందరిని అడిగితే వాళ్ళు కూడా ఏమో శ్రీపురి వృక్షం అంటే ఏమిటో మాకు తెలియదు అన్నారట వైద్యులు కూడా. నాటి రాత్రి కూడా మందిరంలో నిద్రించాడు. మరలా దత్తాత్రేయ స్వామి కలలో కనిపించి అక్కలకోటలో ఒక పరమహంస ఉన్నారు, ఆయన నీకు శ్రీపురి వృక్షాన్ని గుర్తు తెలపగలరు అన్నారు. అప్పుడు మళ్ళీ దత్తాత్రేయ స్వామి కలలో కనిపించి అక్కలకోటలో ఉన్నారు స్వామి, ఆయన దగ్గరికి వెళ్ళు, పరమహంస ఆయన ఉన్నారు, నీకు శ్రీపురి వృక్షం ఎలా ఉంటుందో ఆయన తెలుపుతారు అన్నారట. మరునాడు శ్రీధర్ అక్కలకోట చేరేసరికి స్వామి మారుతి ఆలయంలో ఉన్నారు. ఆయనకి నమస్కరించి చేతులు జోడించుకుని నిలబడే అతని కేసు చూస్తూ ఆయన వేప చెట్టును శ్రీపురి వృక్షం అని కూడా అంటారు, సొంటి పొడి, సైంధవ లవణం, వేపాకు రసము కలిపి మూడు రోజులు త్రాగు, జబ్బు తగ్గిపోతుందని చెప్పారట. స్వామి ఏం చెప్పారు? వేప చెట్టుని శ్రీపురి వృక్షం అని కూడా అంటారు, సొంటి పొడి, సైంధవ లవణం. అక్కడ దత్తస్వామి ఏం చెప్పారో అవన్నీ లిస్టు చెప్పేశారు. వేపాకు రసము మూడు రోజులు తాగు, జబ్బు తగ్గిపోతుందన్న. అతడు అలా చేసి తన బాధ నుండి సంపూర్ణంగా విముక్తుడయ్యాడు. అంటే దత్తస్వామియే ఆయన అని చెప్పి మనకి ఇక్కడ స్పష్టం అవుతుంది. అతనికి కూడా స్పష్టమైందనమాట. ఒకనాడు స్వామి హరిజనవాడలో కూర్చుని ఉండగా ఒక అగ్రవర్ణపు గృహిణి వారిని దర్శించి తనకు సంతానం ప్రసాదించమని ప్రార్థించింది. ఒకసారి స్వామి హరిజనవాడలో కూర్చుని ఉన్నారట. కూర్చున్నప్పుడు ఒక అగ్రవర్ణపు గృహిణి ఒక ఆవిడ వచ్చిందట. స్వామిని దర్శించి నాకు సంతానం లేదు స్వామి, నాకు ప్రసాదించండి అని ప్రార్థించింట. స్వామి ఆ పక్కనే ఉన్న ఎముకను తీసి ఇదిగో సంతానం తీసుకో అని ఆమె వైపు అందించారు. ఆచార పరాయణ పరాయణురాలైన ఆమె అసహ్యం వల్ల చేయి చాపలేదు. స్వామి ఎముకిచ్చారట. ఇస్తే ఆవిడకేమో ఆచారం, చాలా ఆచారపరాయణురాలు ఆవిడ. ఆమె అసహ్యం వలన ఎముకిచ్చారని చెప్పేసి ఆవిడ తీసుకోవడానికి చేయి చాపలేట. ఆ పక్కనే ఉన్న హరిజన స్త్రీ నాకు ప్రసాదించండి అని చేయి చాపింది. వెంటనే ఇంకొక స్త్రీ ఉందట, హరిజన స్త్రీ. ఆవిడ చేయి చాపి నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుందట చేయి చాపి. స్వామి ఆమెకు ఆ ఎముకనిచ్చారు. సంవత్సరంలోగా హరిజన స్త్రీకి మగ శిశువు జన్మించాడు కానీ మొదటి స్త్రీకి కలగలేదు. హరిజన శిశువుకి జన్మించారు కానీ ఈమెకి మాత్రం బిడ్డలు కలగలేదట. ఇది తెలుస్తుంది కదా, ఒక బ్రాహ్మణుడు ఈ మనకి లీలామృతంలో ఉంటుంది, ఒక బ్రాహ్మణుడు ధన సహాయం కోసం బాబా దగ్గరికి వస్తే స్వామి ఒక పొట్లం కట్టిస్తారు. ఇచ్చేసరికి అది విప్పకుండా నువ్వు వెళ్ళి మీ నువ్వు నీ బిడ్డలు ఇంటికి వెళ్ళి తిననంటే పోను పోను అతని కుతూహలం ఎక్కువై అది విప్పి చూస్తాడు. చూసేసరికి అందులో పొట్టేలు మాంసం ఉంటుంది. అతనే అసలే ఆచారపరుడు, అసలు రావడమే అతను అనుమానంగా వస్తాడమ్మో ఈయన ఏదో ముస్లిము ఏదో పొట్లం ఇచ్చాడు అందులో ఏముందో ఏమిటో అని అతని భావాన్ని తగ్గినట్టు అందులో పొట్టేలు మాంసం ఉంటుంది. అది వెంటనే నీళ్ళల్లో పడేస్తే ఒక బంగారు బంగారు ముద్దలాగా మారిపోతుంది అనమాట. అలాగా స్వామి మీద ఆవిడకి ఈ ఆచారపరాయణురాలు ఆవిడ స్వామి మీదేమో ఆవిడకి అనుమానం అనమాట. బాబా ఏమిటి ఈయన ఎముకిచ్చారు అని చెప్పి ఆచారం అడ్డొచ్చింది ఆవిడకి తీసుకోవడానికి స్వామి దగ్గర. సేమ్ మనకి లీలామృతంలో లీల ఇక్కడ ఇంచుమించుగా మనకి గుర్తొస్తూ ఉంటుంది చదువుతూ ఉంటే. అలాగా హరిజన స్త్రీ మాత్రం తీసుకుంది. అది తీసుకునేసరికి ఆమెకు బిడ్డలు కలిగారు కానీ ఈవిడికి కలగలేదు. అంటే సద్గురు యొక్క వేషభాషలు వాళ్ళు ఏమి ఇచ్చారు, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఏంటని ఆలోచించకుండా వారు ఏమి ఇచ్చినా సరే అది ప్రసాదంగా తీసుకోవాలండి అది. అలానే స్వామి భక్తుల్లో ఒకడు నిరుపేద, నిత్యము కడుపు నిండా అన్నం కూడా సక్రమంగా దొరికేది కాదు. ఇలా స్వామి భక్తుల్లో ఒకతను నిరుపేద అతను ఉండేవాట. అతను నిత్యము కడుపు నిండా అన్నం కూడా అతనికి దొరికేది కాట. అతడు చేతులు జోడించుకొని స్వామి సమక్షంలో మౌనంగా నిల్చుని తన దృష్టిని సద్గురుని పాదార విందముల మీద నిలిపేవాడు. అతడు స్వామి సమక్షంలో ఎప్పటి నుంచునే దృష్టి మాత్రం ఆయన పాదాల మీదే అలా నిలిపేవాట. ఒకనాడు హరిజనవాడలో కూర్చున్న స్వామి ఆకస్మికంగా పక్కనున్న ఎముకల పోగును చూపి ఆ ఎముకలు ఏరుకొని తీసుకుని వెళ్ళు అన్నారు. ఒక చోటట ఆయన కూర్చుని ఉన్నారట హరిజనవాడలో. కూర్చుని ఉండగా ఆకస్మికంగా పక్కన ఎముకలు పోగుందట, చూపించి ఆ ఎముకలు ఏరుకొని తీసుకుని వెళ్ళు అన్నారట. ఆ భక్తుడు ఎముకలను తాకడానికి సంకోచించాడే గాని మహనీయుని ఆజ్ఞను ధిక్కరించడానికి మనస్కరించక చిక్కుల్లో పడ్డాడు. బాబాయ్ ఏమిటి ఎముకలు తీసుకోమంటారని ఒక్క నిమిషం ఆలోచించాట. కానీ ఇంతటి మహనీయుడి ఆజ్ఞని తిరస్కరించడం ఎలా అని చిక్కుల్లో పడ్డట. చెప్పిందేమో సాక్షాత్తు స్వామి, ఆ ఎముకలు తీసుకోవాలి ఎలాగా అని అనుకున్నట్టు. చివరికి ధైర్యం కూడా తీసుకుని కొద్ది ఎముకలను మాత్రం ప్రోగు చేసి చిన్న గుడ్డలో మూట కట్టి పక్కనున్న గూటిలో పెట్టి మరలా మౌనంగా చేతులు జోడించి నిలిచాడు. అతను ఏం చేశాట, కొన్ని ఎముకలు తీసుకున్నట్ట, తీసుకుని మూట కట్టి పక్కనున్న గూట్లో పెట్టేట. నిలిచి మళ్ళీ స్వామి దగ్గర నుంచున్నట్ట. పో ఇక నుంచుంటావెందుకు అని గద్దించారు స్వామి. ఆ పేద బ్రాహ్మణుడు ఆ మూట చేతిలోకి తీసుకునేసరికి అది బరువుగా ఉండడం గమనించి ఆశ్చర్యంతో మూట విప్పి చూస్తే ఎముకలకు బదులు బంగారు కడ్డీలు ఉన్నాయి. చూసారండి, ఎముకల బదులు బంగారు, అంటే అక్కడ పొట్టేలు మాంసం బదులు అక్కడ బంగారం అయిపోయింది. కానీ అతను నిరుపేద బ్రాహ్మణుడు పడేసుకుంటాడు అక్కడ. ఇక్కడేమో ఇతను ఇతను మాత్రము అది స్వామి మీద విశ్వాసంతో ఎముకలు మూట కట్టుకుంటే అది బంగారు కడ్డీలు అయిపోతాయి ఎముకలు. సంకల్పం మాత్రం చేతనే దరిద్రుని శ్రీమంతగా శ్రీమంతునిగా మార్చగల స్వామి మహిమకు ఆశ్చర్యపోయాడు ఆ భక్తుడు. సంకల్పం మాత్రం చేతనే ఆ ఎముకలను కూడాను బంగారు కడ్డీల్లా మార్చేసి అతన్ని దరిద్రుణ్ణి శ్రీమంతుడిగా చేసేసారు స్వామి. ఆ లీలకతను ఆశ్చర్యపోయాట, ఇంత దరిద్రుని నేను, డబ్బులే లేవు, నాకు ధనం లేదు, అంత దరిద్రుని అలాంటిది నన్ను ఇంత శ్రీమంతునిగా చేశారే స్వామి అని చెప్పి అతను ఆశ్చర్యపోయాట. సంకల్ప మాత్రంగా చేశారు స్వామి దాన్ని అతన్ని. ఇంతవరకు స్వామి భక్తులకు ఆరోగ్యము, సంతానము, ధనము ప్రసాదించి అనుగ్రహించడం చూచాము. ఇక పరమార్థాన్ని ప్రసాదించిన మరొక సన్నివేశం. ఇంతవరకు మనం ఐహికమైనవే చేసినట్టుగా మనం చూసాం, కానీ పరమార్థాన్ని కూడా ప్రసాదించిన మరొక సన్నివేశం ఉందట. గుజరాత్ రాష్ట్రంలోని అత్యంత పవిత్రమైన గిర్నార్ పర్వత ప్రాంతంలో నివసిస్తున్న కృష్ణగిరి, భారతీ బువ్వ, రామపురి బువ్వ అనే ముగ్గురు సాధకులకు స్వామి భౌతికంగా దర్శనమిచ్చారు. అక్కడ గిర్నార్ పర్వత ప్రాంతాల్లో ఉన్నారట ముగ్గురు, కృష్ణగిరి, భారతీ బువ్వ, రామపురి బువ్వ అనే ముగ్గురు సాధకులు ఉన్నారట. వాళ్ళకి స్వామి అక్కడ ఇక్కడే ఉన్నారు కానీ అక్కలకోటలో అక్కడ భౌతికంగా దర్శనమిచ్చారట. అలానే మంగళవేడాలోని మరొక సన్యాసికి కూడా దర్శనమిచ్చి ద్వారక వెళ్ళి అక్కడ తడి మట్టితో పైసా అచ్చులను తయారు చేయి, నీకు విఠలుడు దర్శనమిస్తాడు అని ఆదేశించారు. ఆ సాధువు అలానే చేశాడు. అతనికి పండరి విఠలుడు మూడుసార్లు దర్శనమిచ్చి మరుక్షణంలో స్వామిగా దర్శనమిచ్చారు. ఇన్ని సందర్భాల్లోనూ స్వామి అక్కలకోటలోనే ఉండడం విశేషం. స్వామి అక్కలకోటలోనే ఉన్నారు కానీ అక్కడ మాత్రం ఎవరెవరు సాధకులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకి భౌతికంగా దర్శనమిచ్చి వాళ్ళ ఆధ్యాత్మిక పురోగతిని కూడా స్వామి చేశారన్నది మనం దీంట్లో చూస్తాం అన్నమాట ఈ లీలలో. అంటే ఐహికం ఐహికం మాత్రమే కాకుండా పారమార్థికమైన శ్రేయస్సును కూడా స్వామి ప్రసాదించేవారు. అక్కలకోట మహారాజ్ చరిత్ర పదవ అధ్యాయం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం నిర్యాణం. స్వామి నిర్యాణం గురించి మనం ఇప్పుడు చదువుకుంటున్నామండి. స్వామి ఎక్కువ కాలం చోళప్ప ఇంట్లోనే ఇంట్లోనే ఉండేవారన్న విషయాన్ని ఇంతకు ముందే గమనించాము మనం. ఎక్కువ చోళప్ప ఇంట్లోనే స్వామి ఎక్కువ కాలం ఉన్నారు. ఆ తర్వాత స్వామి కొన్నాళ్ళు రాజభవనంలో నివసించారు. అయితే చోళప్పకు మాత్రం ఒక కోరిక ఉండేది, తన ఇంట్లో ఇంతకాలం ఉన్న స్వామి నిర్యాణానంతరం కూడా వారి సమాధి తన ఇంట్లోనే ఉండాలని. కాకపోతే తనకు అత అతనికి ఒక కోరిక ఉండేది చోళప్పకి, స్వామి ఇంతకాలం నా ఇంట్లో ఉన్నారు కదా, స్వామి నిర్యాణం అయిన తర్వాత కూడా ఆయన సమాధి తన ఇంట్లోనే ఉండాలి, చోళప్ప ఇంట్లోనే ఉండాలని కోరిక అతనికి ఉండేదట. ఒకరోజు చోళప్ప ఏమనుకున్నాడో కానీ తన ఇంట్లో ఒక చోట సమాధికి అనువుగా ఉండే ఒక గోతిని తవ్వించి పెట్టాడు. ఏమనుకున్నాడో అతను తెలియదు కానీ ఒకరోజు తన ఇంట్లోట సమాధికి ఎంత పడుతుందో అంత గోతిని తవ్వించి పెట్టాట. ఆ రోజు స్వామి వారింటికి ముందు నుంచి వెడుతూ చోళప్పను అదేమిటని అడిగారు. సమాధానం ఏమని చెప్పాలో తోచక చోళప్ప మౌనంగా ఉండిపోయాడు. ఏం చెప్తాడు మీ సమాధి కోసం అంటే అని చెప్పలేడు కదా అతను. ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాట. అప్పుడు స్వామి అన్నారట, నేను ముందు నిన్ను అందులో పెడతాను, నేనంత త్వరగా పోను అని అన్నారట. స్వామి మాటలు అక్షరాల నిజమైంది. కొద్ది రోజుల్లో చోళప్ప స్వర్గస్థుడయ్యాడు.
స్వామి అన్నారట, నేను ముందు నిన్ను అందులో పెడతాను, నేను అంత త్వరగా పోను అని చెప్పారట. స్వామి అన్న మాట అక్షరాల నిజమైపోయి కొద్ది రోజుల్లో స్వ చోళప్ప స్వర్గస్థుడయ్యాడు. ఆ తర్వాత చాలా కాలానికి స్వామి ఒకరోజు హుక్కా తాగుతూ బాలప్పను, అబ్బాయి మేము చాలా దూరం అయినా ప్రయాణం చెయ్యబోతున్నావు, నీవు నా కింద పనిచేస్తావా అని అడిగారట. బాలప్ప సమాధానంగా నమస్కరించాడు. సుమారు ఒక సంవత్సరంలో స్వామి నిర్యాణం చెందబోతారనగా భక్తులకు చూచాయిగా సూచనలు అందజేశారు. సంవత్సరం ముందు నుంచి ఆయన నిర్యాణం చెందుతారనగా కొన్ని సూచనలు వాళ్ళకి అందజేస్తూ వచ్చారట. ముందులాగా పరుపు మీద పడుకోవడం మాని దాన్ని చుట్టి ఒక చెట్టు మీద పెట్టారు. ఇదివరకు పరుపు మీద పడుకునేవారట స్వామి ముందు. దాన్ని తీసేసి చుట్టేసి ఒక చెట్టు మీద పెట్టారట. భక్తులు హారతి ఇస్తుంటే హారతి నిలిపి దాన్ని బోర్లించేవారు. భక్తులు హారతి ఇస్తుంటే దాన్ని నిలిపేసి బోర్లించేసేవారట. చోళప్ప చనిపోయినప్పటి నుంచి స్వామి కూడా తనువు చాలించడానికి చాలా ఆరాటపడుతున్నట్టు భక్తులు కనిపించడమే కాక అలా అప్పుడప్పుడు అంటూనే ఉండేవారు. ఆయన నిర్యాణం చెందుతానని కొన్ని సూచనలు కూడా ఇస్తూ ఉండేవారు. చోళప్ప నిర్య చోళప్ప మరణానంతరము తనువు చాలించిన తర్వాత ఆయన కూడా తనువు చాలిస్తున్నట్టుగా కొన్ని కొన్ని సూచనలన్నీ ఇస్తూ ఉండేవారట. కొద్ది రోజుల్లో నిర్యాణం చెందబోతారనగా స్వామి ఒక జంగాల మఠానికి వెళ్ళి నాలుగు రోజులు అక్కడే ఉన్నారు. కొద్ది రోజుల్లో నిర్యాణం చెందుతారనగా స్వామిట ఒక జంగాల మఠానికి వెళ్ళి అక్కడ నాలుగు రోజులు ఉన్నారట. ఆ మఠంలో జంగాలు చాలా శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. ఒకరోజు స్వామి బావాడేకర్ చేత ఐదు వందల పిడకలు తెప్పించి భుజంగి అనే భక్తుని చేత వాటిని లింగాల మీద పేర్పించి స్వయంగా తామే వాటికి నిప్పు పెట్టారు. అందులో ఒక్కొక్కటి ఐదు సేర్లు చొప్పున ఖర్జూరకాయలు, బియ్యము, పండ్లు, పూలమాలలు వేయించారు. తాము ప్రతిష్ఠించిన లింగాలను కాలుస్తున్న స్వామిని దండించి బయటకు వెళ్ళగొట్టాలని జంగాలంతా చేరారు. శివలింగాల మీద పిడకలు పేర్చి అందులో ఖర్జూరాలు, బియ్యము, పళ్ళు, పూలమాలలు వేయించి కాలుస్తున్నారట. అందుకని వాళ్ళు ఏంటి మేము ప్రతిష్ఠించిన లింగాలన్నీ ఈయన ఏంటి ఇట్లా కాలుస్తున్నారని స్వామిని దండించడానికని జంగాలు కొట్టాలని చెప్పి జంగాలంతా చేరట. కానీ స్వామి ఎదుటికి వెళ్ళేసరికి కేకలు పెట్టడానికి తప్ప మరేమీ చేయడానికి వాళ్ళ ధైర్యం చాలలేదు. వాళ్ళు అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు తప్ప స్వామిని ఏమీ చేయలేకపోయారట. స్వామి ఏమీ చలించక మరుసటి ఉదయం భుజంగ చేత ఆ బూడిదను తొలగించారు. ఆశ్చర్యం ఏమంటే కాల్చిన చిహ్నాలు కానీ పగుళ్ళు కానీ లేక ఆ లింగాలని అంతకు ముందు కంటే ఎక్కువ కాంతివంతంగా ఉన్నాయి, ఇంకా బాగున్నాయట కాంతివంతంగా ఆ లింగాలు. వీళ్ళు ప్రతిష్ఠించిన లింగాలు, సామాన్యులు ప్రతిష్ఠించిన జంగాలు ఎవరో ప్రతిష్ఠించిన లింగాలను ఇంకా ఆయన పవిత్రం చేసి చక్కగా ఆయన చేశారనమాట. ఇంకా ప్రకాశవంతంగా కాంతితో ఆ లింగాలు చెక్కు చెదరకుండా ఉండి కాల్చినా సరే అవి ఏం అవ్వలేట. పొద్దున్నంతా తొలగించి చూసేసరికి ఇంకా కాంతివంతంగా ఉన్నాయట. నిర్యాణానంతరము తమ ఉనికికి ఎట్టి భంగము రాకపోగా తమ శక్తి మరింత ఉజ్వలంగా ప్రజ్వరిల్లగలదని సూచన కాబోలు దీనికి అర్థం. అంటే నేను నిర్యాణం చెందినా సరే ఎట్టి భంగం ఉండదు. ఈ శివలింగాలు ఎంత కాంతివంతంగా ఉన్నాయో అలాగే నా శక్తి ఇంకా ఉజ్వలంగా ఉంటుంది అని సూచనగా కాబోలు దీనికి అర్థమని మాస్టర్ గారు రాస్తున్నారు. ఒక రోజున స్వామి భక్తులతో కలిసి తాత్యా సుబేదార్ ఇంటికి వచ్చాడు. ఆ పక్కనే తులసికోట వంటి రాతి కుండీ ఒకటి ఉన్నది. స్వామి తన భక్తులతో ఒకరిని ఆ కుండీని తీసుకువెళ్ళి మురళీధరుని ఆలయానికి సమీపంలో ఉన్న కొనల్లో పాలేయమని ఆజ్ఞాపించారు. ఒక రోజున స్వామి భక్తులతో కలిసి తాత్యా సుబేదారి ఇంటికి వచ్చారట. ఆ పక్కనే తులసికోట వంటి రాతి కుండీ ఒకటి ఉందట. స్వామి తన భక్తుల్లో ఒకరిని ఆ కుండీ తీసుకెళ్లి మురళీధరణ ఆలయానికి సమీపంలో ఉన్న కొలంలో పారేయండి అని ఆజ్ఞాపించారట. బరువైన ఆ కుండీని కదలించడం కానీ, అంత దూరం మోసుకెళ్ళడం కానీ, కొలంలో పారేయడం కానీ చాలా కష్టమైన పని. అది చాలా బరువుగా ఉందట. అసలు తీసుకెళ్ళడం కానీ పడేయడం కానీ చాలా కష్టం, దాన్ని కదపడమే కష్టం. అలా అంత బరువైన కుండీ అనమాట అది. స్వామి ఆ భక్తుడితో కూడా కొలంలో మోకాటి లోతు వరకు దిగి ఆ కుండీని అక్కడే నీటిలో తన ముందు వదలమని చెప్పారు. ఆ కుండీ అడుగు చేరుతుండగా భక్తులందరినీ గట్టిగా అరిచి భం భం అని శబ్దం చేయమన్నారు. అది ఆ దేశంలో అశుభ సూచకమైన చిహ్నం. అదేదో అశుభానికి చిహ్నం అంటండి. ఆ కుండీని అలాగా వెళ్ళి నీళ్ళల్లో వదిలేయమని గట్టిగా అది అడుగు చేరుతున్నప్పుడు భం భం అని శబ్దం చేయమన్నారట. అలా చేయడం అనేది దేశంలో అశుభ సూచకమైన చిహ్నం అంట. అంటే స్వామి నిర్యాణం చెందుతారు అన్నట్టుగాను సూచన అనమాట. ఆ తర్వాత స్వామి బావాడేకర్ని తిరిగి బర్సీ వెళ్ళిపోమని ఆజ్ఞాపించారు. బర్సీ వెళ్ళిపోమని చెప్పారట బావాడేకర్ని. అతను వెళ్ళిన తర్వాత స్వామి తన ఆట వస్తువులన్నింటినీ ఒక భక్తుడికిచ్చి వాటిని బావాడేకర్కు అందజేయమని చెప్పారు. ఆ తర్వాత ఆయన ఆడుకునే వస్తువులు ఉంటాయి. స్వామి చిన్నపిల్లవాళ్ళలాగా ఆట వస్తువులతో ఆడుకునేవారు అనమాట. ఆ ఆట వస్తువులన్నింటినీ ఒక భక్తుడికి ఇచ్చి వాటిని బావాడేకర్కి అందజేయమని చెప్పారట. అంటే తన నిర్యాణాన్ని బావాడేకర్ చూచి భరించలేడన్న కారణంగా తాము అతన్ని పంపివేశామని వారి భావం కావచ్చు. ఆయన నిర్ నిర్యాణం చెందితే అతను భరించలేడు చూసనే అతన్ని దూరంగా పంపేశారన్నది వారి భావం కావచ్చు అని మాస్టర్ గారు అంటున్నారు. మరో ఎనిమిది రోజుల్లో స్వామి నిర్యాణం చెందుతారనగా వారు భక్తులందరినీ శివహర శంకర నమామి శంకర శివశంకర శంభో హే గిరిజాపతి భవానీ శంకర శివశంకర శంభో అని భజన చేయమన్నారు. ఒక భజన చెప్పి శివశంకర శివహర శంకర నమామి శంకర శివశంకర శంభో హే గిరిజాపతి భవానీ శంకర శివశంకర శంభో అని భజన చేయమని చెప్పారట. తాము కూడా చేశారు, స్వామి కూడా భజన చేశారట. అది ఎప్పుడు మరో ఎనిమిది రోజుల్లో స్వామి నిర్యాణం చెందుతారనగా స్వామి భజన చేయగా వినడానికి భక్తులకు కలిగిన అవకాశం అది ఒక్కటే. స్వామి భజన చేసింది ఆ ఒక్కటేట. భక్తులందరూ వినడానికి వచ్చిన అవకాశం అది ఒక్కటే. ఆయన ఇంకెప్పుడు భజన చేసినట్టుగా స్వా భక్తులు ఎవరు చూడలేదు. అదే ఆ ఒక్కటే ఆయన భజన చేసిందిట. చివర ఎనిమిది రోజుల్లో నిర్యాణం చెందుతారనగా చివరి నాలుగైదు రోజుల్లో స్వామి ఒక కొత్త రకమైన ఆట ఆడడం మొదలుపెట్టారు. చిన్న గులకరాళ్లతో చిన్న చిన్న సమాధులు కడుతుండేవారు.
ఇంకా నా నాలుగైదు రోజుల్లో ఆయన ఇంకా నిర్యాణం చెందుతారనగా ఒక కొత్త ఆటలాగా ఒకటి ఆడడం మొదలుపెట్టారట. చిన్న చిన్న గులకరాళ్ళతో చిన్న చిన్న సమాధులు కడుతూ ఉండేవారట. ఇలా ఎన్నో సూచనలు భక్తులకి ఆయన నిర్యాణం చెందుతారనగా సూచనలు ఇస్తూ ఉండేవారు అనమాట అండి. ఇంకా ఏం చేశారు స్వామి, ఎప్పుడు నిర్యాణం చెందారు ఏంటి అనేది మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.